పెసలు, వీటిని ముంగక్ బీన్స్ అని కూడా అంటారు, చాలా పోషకాలతో నిండి ఉంటాయి. ఇందులో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. పెసలు మంచి ప్రోటీన్ల వనరు. ఇవి జీర్ణక్రియకు మంచిది అయిన ఫైబర్ను కూడా అందిస్తాయి. పెసలు బహుముఖంగా ఉపయోగించగల పదార్థం. వీటిని చాలా రకాలుగా తినొచ్చు. మీరు వీటిని మొలకెత్తించవచ్చు, సూప్లలో వండుకోవచ్చు లేదా పిండిగా రుబ్బుకోవచ్చు. మీ ఆహారంలో పెసలు చేర్చుకోవడం వల్ల మీ ఆరోగ్యంపై మంచి ప్రభావం ఉంటుంది. మీరు తినే ఆహారం మీ గుండె ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. సంతృప్త కొవ్వులు మరియు ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉండే ఆహారం చెడు కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ పెంచుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. ఎక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు వస్తుంది. ఇది మీ గుండెపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారాలు ఎంచుకోవడం చాలా ముఖ్యం. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు తక్కువ కొవ్వు ఉన్న ప్రోటీన్లను ఎంచుకోండి. పెసల్లో రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడే పోషకాలు ఉంటాయి. పెసల్లోని పొటాషియం, సోడియం స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. పెసల్లోని ఫైబర్ ప్రేగులలోని కొలెస్ట్రాల్తో కలిసిపోతుంది. ఇది రక్త ప్రవాహంలోకి కొలెస్ట్రాల్ను గ్రహించకుండా నిరోధిస్తుంది. పెసల్లోని మెగ్నీషియం కూడా రక్తపోటును నియంత్రించడంలో పాత్ర పోషిస్తుంది. మీ ఆహారంలో పెసలు చేర్చుకోవడం చాలా సులభం. మీరు మొలకెత్తిన పెసలు సలాడ్లకు జోడించవచ్చు. పెసరపప్పు చాలా రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఎంపిక. మీరు పెసర పిండితో పాన్కేక్లు లేదా దోశలు కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన వంటకాలతో ప్రయోగాలు చేయండి. మీ ఆహారంలో చిన్న మార్పులు కూడా పెద్ద తేడాను కలిగిస్తాయి.